మీ పెట్స్ని మా YouTube ఛానల్ త్రూ మీరు అమ్మాలి అనుకుంటే ఈ కింద ఇస్తున్న WhatsApp నెంబర్కి మీ details షేర్ చేయండి.
ఓకే అండి.
దీన్ని ఎర్ర నెమలి అని అంటారంటండి. దీని ఎత్తు వచ్చేసి ఇరవై ఒక్క అంగుళాలుగా ఉంటుందని చెప్తున్నారు. దీని బరువు రెండున్నర కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వయసు వచ్చేసి పద్నాలుగు నెలలుగా చెప్తున్నారు. ఫైనల్గా పుంజు యొక్క ధర వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలుగా చెప్తున్నారండి. ఈ పుంజు ఉన్న లొకేషన్ వచ్చేసి కంచికచర్ల విలేజ్, కంచికచర్ల మండల్, ఎన్టీఆర్ డిస్టిక్లో అవైలబుల్గా ఉందండి. అన్ని ప్రధాన నగరాలకి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారండి. మీరు చూస్తున్న పుంజుని కాకి డేగ అని అంటారంటండి. దీని ఎత్తు ఇరవై అంగుళాలుగా చెప్తున్నారు. దీని బరువు రెండున్నర కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వయసు పదిహేను నెలలుగా చెప్తున్నారండి. ఎవరన్నా కావాలనుకుంటే ఓనర్ గారిని కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు. ఓనర్ గారి నెంబర్ నేను ఇక్కడ వీడియోలో వేస్తున్నాను. అలాగే ఈ పుంజు యొక్క ధర వచ్చేసి మూడు వేలుగా చెప్తున్నారండి. మ్యాక్సిమం కుదిరినంత వరకు ఓనర్ గారి దగ్గరికి వెళ్ళి పుంజులను చూసి క్వాలిటీ చూసి తీసుకోవాలని, ఎటువంటి ఫ్రాడ్లోనూ ఇరుక్కోకూడదని చెప్పి ఆశిస్తున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలు మా ఛానల్లో మీరు మిస్ కాకుండా చూడాలి అని అంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.